వరదల వల్ల ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడటానికి, ప్రజలు నష్టపోవటానికి, ప్రజలు నీటిలో మునగటానికి గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, వాగుల్ని ఏ విధంగా ఆక్రమించారో ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. బుడమేరు విజయవాడ ముంచటానికి ప్రధాన కారణమైతే, ఇక్కడ చిలకలూరుపేటలో ఈరోజు రైతు భూమి కొట్టుకుపోతా ఉంది. రైతు భూమి కోతకు గురయ్యి, రైతు భూమి ఏమో కోతకు గురవుతా ఉంది.
కింద దింపండి. ఫేస్ కొంచెం కనపడదు.
వాగునేమో గత పాలకులు వైసీపీ పాలనలో వాగును ఆక్రమించేశారు. ఇక్కడ చూస్తే వాగు మొత్తం జరిగిపోతూ ఉంది. ఎందువలనంటే వీటన్నిటికి కారణం వాగులో ముళ్ళ పొదలు, చెట్లు పూడికి తీయకపోవటం, డ్రైన్లు క్లీన్ చేయకపోవటం, డ్రైనేజీ వ్యవస్థకి నిధులు కేటాయించకపోవటం. జగన్మోహన్ రెడ్డి పాలన 5 ఏళ్లు కూడా డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా సాగర కాలువలు కానీ, కెనాల్స్ కానీ, కాలువలు కానీ అన్నీ కూడా నిర్లక్ష్యానికి గురి కాబడటమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపాటి వర్షానికి కూడా నీట మునిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని ఫలితంగా ఏమవుతోంది, ప్రజల ఇళ్లలోకి నీళ్లు వస్తూ ఉన్నాయి, ప్రజలు నీళ్లల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చిన్నపాటి వానకు కూడా పంట పొలాలు కూడా మునిగేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ గత పాలకులు జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం అనాలనా, జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకపోవడం అనాలనా, జగన్మోహన్ రెడ్డికి డబ్బులు వచ్చేటువంటి వాటి మీదనే దృష్టి కేంద్రీకరించడం వలన ఈ పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడిందా? ఇక్కడ ఈ ఓగేరు వాగులో ఆక్రమణ చూస్తే స్పష్టంగా అర్థమవుతా ఉంది. రైతు భూమి ఏమో కోత గురి కాబడింది, వాగులను ఆక్రమించేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పొలాలు వేసుకుంటా ఉన్నారు. ఇది రాష్ట్రంలో గత 5 ఏళ్లు జరిగినటువంటి దందా. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రభుత్వంలో కేంద్రం కూడా ముందుకు రావాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు కాబట్టి కేంద్రం కూడా ముందుకొచ్చి గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఏ విధంగా రాష్ట్రం నష్టపోయిందో డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడానికి, కెనాల్స్ అన్నీ మెరుగుపరచడానికి కేంద్రం కూడా నిధులు కేటాయిస్తే తప్ప ఈ యొక్క సంక్షోభం, ఈ యొక్క ఏదైతే వరద ముంపు గురి కాబడుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే కేంద్రం డ్రైనేజీ వ్యవస్థకి పూర్తిగా నిధులు కేటాయించాలి. అప్పుడే ఈ డ్రైనేజ్ చిన్నపాటి వర్షానికి కూడా ప్రజలు, రైతులు నష్టపోకుండా, పేదవాళ్ళు నీట మునిగేటువంటి కాలనీల్లో ఉండేటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే కేంద్రం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి, గత పాలకులు అప్పులు అప్పచెప్పి వెళ్ళిపోయారు కాబట్టి కేంద్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఏ చిన్న విపత్తు వచ్చినా పెద్ద ఎత్తున సహాయం చేసి కేంద్రం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని తప్పకుండా ఎస్టిమేషన్ వేయించి ఏదైతే పాలాలు కంచుకోట తెలుగుదేశం పార్టీకి గత 5 ఏళ్ల పాలనలో పాలాలన్నీ నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయి. తెలుగుదేశం గ్రామాలని చెప్పి నిర్లక్ష్యానికి గురి కాబడ్డాయి. కాబట్టి ఓగేరు వాగు మొత్తం, కుప్పగంజి వాగు మొత్తం మోడర్నైజేషన్ చేస్తే తప్ప రైతులకి ఈ నష్టం నుంచి బయటపడేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ ఎస్టిమేషన్లు వేయించి ఈ యొక్క ఓగేరు వాగు, కుప్పగంజి వాగు ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో చిలకలూరుపేట నియోజకవర్గం కానీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని డ్రైనేజ్ వ్యవస్థని ఎంత వర్షం కురిసినా నష్టం జరగకుండా నివారణ చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈ డ్రైనేజ్ వ్యవస్థని ఈ 5 ఏళ్ల కాలంలో డ్రైనేజ్ వ్యవస్థ మీద ప్రధానంగా కేంద్రీకరించాల్సినటువంటి అవసరం చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం మీద ఉంది.